హలో అండి, welcome back to my channel. మనం ఏ పెళ్లి శుభకార్యానికి వెళ్ళినా కానీ అందులో సాంబార్ అనేది తప్పకుండా ఉంటుంది. మరి సాంబార్ అంత రుచిగా రావడానికి ఏం యూజ్ చేస్తారు, ఎలా చేస్తారు, నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎలా చేయాలో చూసి మీరు మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ వాళ్ళకి పెట్టండి. మళ్ళీ మళ్ళీ ఇలానే సాంబార్ చేయాలి అనుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. సాంబార్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ కనిపించే వెజిటేబుల్స్ తీసుకోండి. మీకు కావాలి అనుకుంటే ఇంకా ఎక్కువైనా యాడ్ చేసుకోవచ్చు. కూరగాయల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని గిన్నెలో నాలుగు టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే చిన్న ఉల్లిపాయలు వేసుకోవచ్చు, లేదా ఒక పెద్ద సైజ్ ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇందులో నాలుగు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ ఆయిల్లో దోరగా వేయించేలాగా మంచిగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, దోసకాయ, ఇందులోనే దొండకాయ ముక్కలు వేసుకొని వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. మీరు ఈ టైంలోనే ఎక్స్ట్రా ఏదైనా వెజిటేబుల్ యాడ్ చేయాలి అనుకుంటే ములక్కాయలు, ఆలుగడ్డ, కొంచెం క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ కూరగాయల్ని ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు యాడ్ చేసుకోండి. ఇలా ఉప్పు పసుపు యాడ్ చేయడం వల్ల ముక్కలు అనేవి తొందరగా ఉడికిపోతాయి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఒకసారి అంతా కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూడండి, కొంచెం వెజిటేబుల్స్ అనేవి మగ్గిపోయి ఉంటాయి. ఒకసారి గరిటె తీసుకొని అంతా కలిపేసిన తర్వాత మరో మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి మనం ముందుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ రెండు టమాటాలని కట్ చేసుకొని ఈ కూరగాయల్లో వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసిన తర్వాత ఒక ఐదు నుండి ఏడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఈ వెజిటేబుల్స్ని కుక్ చేసుకోవాలి. ఐదు నుండి ఏడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయల్లో నుండి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఇలా ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది అంటే కూరగాయలు ఉడికిపోయాయి అని అర్థం. సాంబార్ చేసేటప్పుడు మెయిన్ థింగ్ ఇక్కడే ఉంటుందండి. మెయిన్గా వెజిటేబుల్స్ అంతా ఉడికి ఆయిల్ అనేది కర్రీలో నుండి సపరేట్ అవ్వాలి. అంతవరకు అయితే ఈ కూరగాయలన్నింటినీ ఉడికించుకోవాలి. చూడండి, టమాటా కూడా మంచిగా ఉడికిపోయింది. ఇలా ఉడికేంత వరకు మనం ఈ కర్రీని అంటే ఈ వెజిటేబుల్స్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఈ ముక్కలకి బాగా పట్టించేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న చింతపండులో వచ్చిన రసాన్ని ఒక కప్పు వేసుకోవాలి. ఒక కప్పు చింతపండు రసానికి ఒక కప్పు వాటర్ వేసుకోవాలి.
ఇలా వాటర్ వేసిన తర్వాత అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది హైలో పెట్టి ఈ చింతపండు రసాన్ని బాగా మరిగించుకోవాలి. చింతపండు రసాన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నుండి పది నిమిషాలు బాగా మరిగించుకోవాలి. ఇలా మరిగించుకున్న తర్వాత ఇందులో ముందుగానే ప్రిపేర్ చేసుకున్న ఈ కందిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఈ పప్పు కోసం కుక్కర్లో ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు వాటర్, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుని ఇందులో వేసుకొని ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పక్కా కొలతలతో నేను చెప్పే విధంగా మీరు సాంబారు ప్రిపేర్ చేస్తే కరెక్ట్గా వస్తుందండి. మనం ఎక్కువగా నీళ్లు పోసినా పప్పు కొంచెం తక్కువగా అయిపోయినా కానీ టేస్ట్లో చాలా డిఫరెన్స్ వచ్చేస్తుంది. అందుకోసమే మనం ఎంతైతే పప్పు తీసుకుంటామో అంతే చింతపండు రసం వాటర్ తీసుకోవాలి. అది ఎక్కువ ఇది తక్కువ తీసుకున్నా కానీ నీళ్లు నీళ్లుగా అయిపోయి టేస్ట్ అనేది అంత బాగుండదు. ఇప్పుడు పప్పు వేసిన తర్వాత చూడండి, సాంబార్ ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక గుప్పెడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్ సాంబార్ పొడి వేసుకోవాలి. మనం బయట కొనే ఎంటీఆర్ సాంబార్ పౌడర్ ఉంటుంది కదా, దాన్నే రెండు టేబుల్ స్పూన్ వేసుకొని ఈ సాంబార్ పొడి అంతా కలిసేటట్టుగా సాంబార్లో కలుపుకోవాలి. సాంబార్ పొడి వేసి అంతా కలిసేటట్టు కలిపిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టి ఈ సాంబార్ని పది నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, ప్రతి పది నిమిషాలకి ఐదు నిమిషాలకి మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి సైడ్స్కి మన ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు అయితే మనం ఈ సాంబార్ని కుక్ చేసుకోవాలి. చూడండి, పక్కా ఇంగ్రీడియంట్స్ మంచిగా చేస్తే చూడండి, మరీ చిక్కగా కాకుండా మరీ పాల్చగా కాకుండా ఇక్కడ చూపించే విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. సాంబార్ అనేది చాలా టేస్టీగా మనకి బాగుంటుంది. లాస్ట్ టైంలో అయితే మనం దింపబోయే ఐదు నిమిషాల ముందు చిన్న బెల్లం ముక్కని మనం సాంబార్లో వేసుకుంటే పులుపు కారం అన్నీ బ్యాలెన్స్ అవుతాయి. బెల్లం ముక్క వేసుకొని అంతా కలిపిన తర్వాత చూస్తే చూడండి, సైడ్స్కి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది. ఈ టైంలోనే మీరు గ్యాస్ ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసి ఒక ఐదు నుండి పది నిమిషాల తర్వాత వేడి వేడిగా అన్నంలో ఈ సాంబార్ని సర్వ్ చేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. పెళ్లి భోజనాల్లో ఎలా అయితే సాంబార్ వడ్డిస్తారో అలాగే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్.